ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ, ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగడు, మీ కష్టం ఏంటి, మీకేం చేయాలని అడగరు. మైక్ ఎత్తుకొని వాళ్ళ పచ్చ ఛానళ్ళ ముందర రైతులంతా సంతోషంగా ఉండారంట, రైతులందరికీ మామిడి రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట, జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుంది అంటున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, చిత్తూరు జిల్లాలో ఎక్కడెక్కడ మండీలు ఉన్నాయో మామిడికాయ మండీలు అక్కడికి వచ్చి, లేదా మామిడి తోపులు ఉన్నాయి అక్కడికి వచ్చి మేము మామిడి రైతులకి అడిగిన దానికన్నా ఎక్కువగానే ఇచ్చాం, వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎవరికి ఏ నష్టం జరగలేదని చెప్పగలరా అని అడుగుతున్నా. కిలోమీటర్ల లెక్కన లారీల్లో మామిడికాయలు వేసుకొని నాలుగైదు రోజులు రాత్రి బౌలు తిండి లేకుండా ఎండల్లో పడిగాపులు పడితే ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు సిండికేట్ అయి వాళ్ళకి డబ్బు లేకుండా మోసం చేసి ఆ కాయలన్నీ కూడా కుళ్ళిపోయి రోడ్ల మీద పడేస్తుంటే మీకు కళ్ళు కనిపించలేదా అని అడుగుతున్నా. చాలా మంది రైతులు మామిడికాయలు కోస్తే ఆ కూలి డబ్బులు కూడా రావట్లేదు, పర్మిట్లు ఇవ్వట్లేదని తోపుల్లో అలాగే వదిలేసింది, మీ కళ్ళకు కనిపించలేదా అని అడుగుతున్నా. పక్క రాష్ట్రంలో కేంద్రానికి ఒక లెటర్ రాస్తే పదహారు రూపాయలు కిలోకి వాళ్ళు మాట్లాడుకొని ఇప్పించుకోగలిగారంటే వాళ్ళు నాయకులంటే. మీరు మోసగాళ్ళు, దగాకోళ్ళు. మీ అవినీతి, మీ ఈగో సాటిస్ఫాక్షన్లు, మీ అధికార ఎలా అనుభవించాలన్న ఆలోచన తప్ప రైతుల గురించి కానీ ఎవరి గురించి అయినా మీకు పట్టింపు ఉందా అని నేను అడుగుతున్నాను. మహిళలకి రక్షణ ఇవ్వటానికి పోలీసులకి పని చేసుకునే అవకాశం ఇయ్యరు. ఎంతసేపు రెడ్ బుక్ రాజ్యాంగం, ఎవరి మీద కేసు పెడదామా, ఎవరిని లోపలేద్దామా, ఎవరిని కొడదామా, ఎవరిని బెదిరిద్దామా అని. మీరు తెలుసుకోవాల్సింది రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే ఆవు అంటే హైదరాబాద్కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కాదు అమెరికాకు పారిపోతారు. ఆ రోజు మిమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఉండరు. వీళ్ళని నమ్ముకొని ఈ రోజు కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా, కేసులు పెట్టించినా, కొట్టినా దానికి వంద రెట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం ద్వారా మనకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చారు. ఈ క్యూఆర్ కోడ్ని మీరందరూ కూడా ఈ మీటింగ్ అయ్యాక మీకు మొత్తం డీటెయిల్గా చూపిస్తాం. అప్పుడు స్కాన్ చేసుకొని దాంట్లో వాళ్ళు ఏమి మేనిఫెస్టో ఇచ్చారు, దాంట్లో ఏం చేశారో చేయలేదో మీరు తెలుసుకుంటే రేపు మనం మన విలేజెస్లో ఇంటింటికి వెళ్ళినప్పుడు మీకు ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు గడప గడపకు వెళ్ళి